జై శ్రీకృష్ణ. మీకు ఈ విషయం తెలుసా? టైటిల్ ఏంటో తెలుసా? దెబ్బ అదుర్స్. ఏంటంటే సింహం సైలెంట్గా వేటాడితే ఎలా ఉంటుందో అగ్రరాజ్యం amerikaకు తెలిసొచ్చింది భారత్ అంటే ఏంటో. యుద్ధం amerika మొదలుపెట్టింది, దాన్ని మనం ముగిస్తామన్నమాట. ప్రపంచం మొత్తము డొనాల్డ్ ట్రంప్ వైపు భయంగా చూస్తుంది. యూరోప్ దేశాలను టారిఫ్లతో బెదిరిస్తుంటే టారిఫ్లు పెంచి దేశాలన్నీ వణికిపోతూ ఉన్నాయి. కానీ భారత్ మాత్రం ఏం చేసిందో మీకు తెలుసా? ఎలాంటి ఆర్భాటాలు లేవు, ప్రెస్ మీట్లు లేవు, గంభీరమైన ఉపన్యాసాలు లేవు. అలాగని వాళ్ళతో చర్చలు పెట్టింది లేదు. కేవలం నిశ్శబ్దం, శబ్దం లేకుండా యుద్ధం చేసింది. ఆ యుద్ధమే నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో amerikaకు ఊహించని షాక్తో కూడినటువంటి యుద్ధం అన్నమాట. amerika నుండి వచ్చే పసుపు బఠానీల పైన భారత్ ఏకంగా ముప్పై శాతం టారిఫ్ విధించిందనమాట. ఆ దెబ్బకు రాత్రికి రాత్రే పప్పు ధాన్యాల మార్కెట్ నష్టాలతో కూడుకొని నష్టాల పాలైపోయింది. ప్రపంచంలో పండించే పప్పు ధాన్యాలలో తిని ఇరవై ఏడు శాతం తినేది మనమే. అలాగే amerika రైతులు పండించే పప్పు దినుసులలో పదిహేను శాతం కొనేది మనమే. నార్త్ డకోటా, మౌంటానా రైతులు గగ్గోలు పెట్టారు ఈ టారిఫ్లు మనం పెంచేసరికి. అది ఎంత గట్టిగా వాళ్ళకి తగిలిందంటే ఏకంగా amerika సెనేటర్లే ఇప్పుడు ట్రంప్ని దగ్గర ట్రంప్ దగ్గరికి వెళ్ళి నువ్వు మోదీ గారితో మాట్లాడు, ఈ టారిఫ్ని తగ్గించే ప్రయత్నాలు చెయ్యని బ్రతిమలాడుకునే పరిస్థితి వచ్చిందనమాట. ఈ సమయంలో మోదీ గారితో మాట్లాడండి మీరు అని వాళ్ళు బ్రతిమలాడుకున్నారు. మనం amerika మీద ఆధారపడలేదు. ఎప్పుడైతే మనం అక్కడ ట్యాక్స్ పెంచేసామో, టారిఫ్ పెంచామో, రష్యా, కెనడా, టాంజానియాల నుండి మనం దిగుమతుల్ని పెంచుకున్నాం. అది డాలర్లతో కాదండి, మన రూపాయితో మనం చెల్లింపులు చేసి amerika డాలర్ ఆధిపత్యానికి కూడా చెక్ పెట్టేశాం. ఇది మన నయా భారత్. భారత్ మాతాకి జై. డీల్స్ కోసం వెంపర్లాడలేదు, వ్యవసాయంలో వెనక్కి తగ్గలేదు. కేవలం వ్యూహం, పక్కా చాణక్య చాణక్య నీతి. అరవడం బలహీనత, నిశ్శబ్దంగా దెబ్బ కొట్టడమే ఇప్పుడు మనకున్న బలం. భారత్ ఇప్పుడు బెదిరించదు. ఎక్కడ మనము ఏమి చేస్తే వాళ్ళకి నొప్పి తెలుస్తుందో అక్కడ మనము ఆ ప్రయత్నం చేసి వాళ్ళను ఆపగలగాలి. జై హింద్, భారత్ మాతాకి జై.